DVM Telugu ఛానల్కి స్వాగతం. వివాహిత అదృశ్యంపై పోలీసులకు ఫిర్యాదు. వివాహిత అదృశ్యమైన సంఘటన పెద్దపంజాణి మండలం చలమంగళం గ్రామంలో గురువారం వెలుగు చూసింది. ఈ విషయంపై బంధువులు తెలిపిన వివరాల మేరకు చలమంగళం గ్రామానికి చెందిన సిద్దయ్య ఆచారి కుమార్తె తేజశ్రీ జూన్ 30వ తేదీ నుండి కనిపించకపోవడంతో కుటుంబీకులు బంధువుల ఇళ్లలో, చుట్టుపక్కల గ్రామాల్లో వెతికినా ప్రయోజనం లేకపోవడంతో మండల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో అదే రోజు బైరెడ్డిపల్లి గ్రామవాసి అయిన చలపతి అనే వ్యక్తి కనిపించలేదనే విషయాన్ని గుర్తించి తేజశ్రీ బంధువులు అతనే ఆమెను అపహరించుకొని వెళ్లి ఉంటాడని బలంగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పై తెలిపిన ఫోటోల్లో ఉన్న మహిళ లేక చలపతి అనే వ్యక్తి కనపడితే ఈ క్రింది నెంబర్లకు సమాచారం ఇవ్వాలని పోలీసులు కోరారు. CI number 9491074512, SI number 9440900743, HC number 7675931539 నెంబర్లకు సమాచారం ఇవ్వాలని తెలిపారు.